మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం భుజంగరావుపేటకు చెందిన రైతులు ఈరోజు సమీకృత కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ప్రజావాణి కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వరులకు వినతి పత్రం సమర్పించినారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తాత ముత్తాతల కాలం నుండి మేము పంటలు పండిస్తున్నామని, పక్కా శివారులో ఉన్నవారు ఈ భూమి మాది అని బెదిరిస్తున్నారని అన్నారు. ఇందులో భాగంగా ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం సమర్పిస్తూ మాకు న్యాయం చేయాలని కోరారు.
మరి వెంకటపూర్ మరి వెంకటపూర్ గ్రామం, మరి సంగపేట శివారులో పొలం ఉంది. మా పొలం అక్కడ పొలం అంటే మా తాతల ముత్తాతల నుంచి కబ్జాలు ఉండే. మేము కూడా దున్నుతున్నాం, వాళ్ళు కూడా దున్నిరు. దున్నుతా ఉంటే లంబడు లంబడి కిషన్, బద్య, ధనుకు, శంకర్ వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఇది మా శివారు, మీ ఎందుకు దున్నుతురు అని చెప్పేసి మా మీద కొట్టడానికి వచ్చారు. కొట్టడానికి వచ్చి ఇది మాది, మా శివారు, మేము దున్నుకోవడం అని చెప్పేసి మాకు దౌర్జన్యంగా వస్తే మాకు రాళ్ళతోటి కట్టెలతో కొట్టడానికి వచ్చి మేము సపరాక నుంచి వచ్చేసాం. వాళ్ళే దున్నుకుంటున్నారు, వాళ్ళే చేస్తారు. అప్పటి నుంచి అంటే గత అట్లనే చేస్తూ ఊరు వీళ్ళు. మేము కలెక్టర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. మాకు ఎలాంటి చర్య అసలు తీసుకోవడం లేడు, అసలు తీసుకోవట్లేరు. అంతకుముందు ఒకసారి ఒకసారి కూడా వచ్చాము, ఎస్పీ దగ్గరకు పోయినాము అని చెప్పాడు. ఎస్పీ దగ్గరకు కూడా పోయినాం, ఎంఆర్ఓ దగ్గరకు పోయినాం, ఎస్ఐ దగ్గరకు పోయినాం. మాకు ఎలాంటి న్యాయం కూడా జరగలేదు. మాకు ఎలాంటి న్యాయం ఇప్పుడు కూడా వచ్చాము. ఇప్పుడు అయితే కోర్టు కోర్టుకు పొమ్మంటుండు. కోర్టుకు కూడా పోతే మరి న్యాయం జరుగుతుందా మరి జరగదా కూడా అది కూడా మాకు భయమే ఉంది. అది మాకు కూడా మేము కాస్తూనే ఉన్నాము. దౌర్జన్యంగా వస్తున్నారు మా మీదకి. మాకు ప్రాణభయం కూడా ఉంది. అక్కడ ఫోన్కే భయపడుతున్నాం మేము. ఒకలంగా ఇద్దరం కాదు, ఒక ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు కొంచెం న్యాయం చేయమని మేము అందరినీ వేడుకుంటున్నాము.